మాకు ఆలూరు సాంబశివాడి చొన్నగల పద్మావతి ఎమ్మెల్యేగా పోటీ చేసింది. మా నియోజకవర్గంలో ఇప్పుడు జగనన్న ఎందుకు గెలవాలనే దానికి పెట్టినాడే ఈ కాన్సెప్ట్. ఎందుకు గెలవాలంటే నేను ఒకటి చెప్తున్నా, ఏ పేదవాని ఏ పేదవాని అకౌంట్లో చూసుకోమని చెప్పినాడు చూడు మన జగన్. ఆ జగన్ న్యాయం చేసినాడు కాబట్టి పొద్దు పేదవానికి న్యాయం చేసినాడు కాబట్టి ఏ తల్లి అకౌంట్లో కంపే చూసుకోమని చెప్పి జగన్ చెప్పినాడు. అదే తెలుగుదేశం ప్రభుత్వంలో చెట్టు నీరు చేసిన నాయకులు చెట్టు చెట్టు నీరు చేసిన నాయకులు చెట్టు నీరు చేసిన నాయకులు జన్మభూమి కమిటీలు ఎవరికి ఇంచలేస్తే వాళ్ళకు మాత్రమే అందినాయి ఆ ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో టీడీపీలా, వైఎస్ఆర్లా, తెలుగుదేశంలో ఏంలా ప్రతి ఒక్క పేదవానికి కూడా న్యాయం జరిగింది. ఇట్లా న్యాయం జరిగే దానికోసము రేపు ఇది మళ్ళా రేపు ప్రభుత్వము కలుపుల మాట అని చెప్తున్నాడు. అప్పుడు ఇంత
అన్న ఒక మాట అన్న, ఇప్పుడు మీరు చెప్పారు కదా, కానీ మీ ఇప్పుడు మీ పార్టీ కూడా మీరు అట్లా చేస్తున్నారంట కదా, ఓన్లీ పథకాలు ఒక వైసీపీ పార్టీ వాళ్ళు వాళ్ళకి ఇస్తున్నారంట కదా మీరు కూడా.
ఎక్కడో నిరూపించండి, పోయి వాలంటీర్లు అడగండి. మేము చెప్తే కాదు, మరి ప్రభుత్వం మాకు చెప్పిందని మీరు అనుకోవచ్చు, తప్పు కాదు. మీరు కూడా మీడియా మూలకంగా పోయి ఎక్కడైనా విచారించండి. ఇప్పుడు వాలంటీర్ చెప్తాడు కదా ఏ ఇంటికి చెందలేదు అనేది ఒక విచారించితే మీకు అర్థమవుతుంది. మేము చెప్పాల్సింది కూడా అవసరం లే. మన ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు, ఏడన్నా కానీ నీకు న్యాయం జరిగింటే మాకు ఓటేంటి అంటున్నాడు. అంటే ప్రతి ఒక్క కులానికి ప్రతి ఒక్క పార్టీ వాళ్ళకు కూడా పన్నాయి కాబట్టి ఆ ధైర్యంగా చెప్పే నాయకుడు ఎవరంటే జగనన్నే. అంత మించి చెప్పే ముగోడే లేడు ఇప్పుడు కూడా.
అన్న ఇంకో మాట, ఇప్పుడు వాలంటీర్ అంటే మీకు తెలిసిన వాళ్ళు, మీ బజార్లోనే మీ బంధువు ఎవరో ఉంటారు సంథింగ్. కానీ వాలంటీర్లు మీ ఇంట్లో మగవాళ్ళు బయటికి వెళ్ళినాక ఇళ్లల్లోకి వెళ్తున్నారు, ఆడపిల్లల్ని ఏడిపిస్తున్నారు అని చెప్పి పవన్ కళ్యాణ్ అన్నాడు. అసలు అది ఎంతవరకు వాస్తవం?
అలా ఫస్ట్ ఏమన్నాడు, అదే పవన్ కళ్యాణ్ ఏమన్నాడు, వాలంటీర్లు డేటా నా దగ్గర ఉంది, నాకు కేంద్ర మంత్రులు ఇచ్చినారు అన్నాడు. నిన్న ఏమన్నాడు, నిన్న మొన్న మూడు నాలుగు కిందట, అయ్యో వాలంటీర్ మీద అబద్ధం కాదు, ఎక్కడో చేసినారు కొంతమంది అని, ఏదో కొంతమంది చేసినారు తప్పు, అది నేను వాలంటీర్ మీద అన్నాడు. అని ముందు ఏమన్నాడు, ఇప్పుడు ఏమన్నాడు, మీరు అదే గుర్తించుకోండి. ఏదో చెప్పాల్సిన అవసరం లేదు, ఏదో చెప్పే అవసరమే లేదు.
అదే పవన్ కళ్యాణ్, అదే పవన్ కళ్యాణ్
ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ నేను తప్పని మోసుకున్నాడు కదా, అదే పవన్ కళ్యాణ్ తప్పని మోసుకున్నాడా లేదా? మరి ఇంకా అదే చాలు, ఇంకేమని నిదర్శనము.
ఇప్పుడు ఇప్పుడు మరి ఇక రేపు రాబోయే ఎలక్షన్లో జగన్ ఓడిస్తాం అంటున్నారు పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఇద్దరు.
ఓడిస్తామంటే వాళ్ళు అనుకున్నంత ఈజీ ఏం కాదు. ప్రజలు ఉన్నారు మా పట్ల, ప్రజలకు న్యాయం చేశాడు మా జగన్ అన్న, ప్రజలు మాకున్నారు. మీ అట్ట వాళ్ళు వంద మంది వచ్చినా వేల మంది వచ్చినా ప్రజలకు ఏ ఇంటికి న్యాయం జరిగినా కొంతమంది అటు ఇటు ఉన్నా కూడా న్యాయం జరిగిన వాళ్ళు కూడా ధర్మంగా ఉంటారు కదా. ఆ ధర్మాధికులు అయితే చాలు మాకు. ఒక న్యాయంగా చేసిన వాళ్ళకు, నీ అక్కడ జన్మభూమి కమిటీలకు, లాలా వాళ్ళకు, కంటాలకు, చెట్టు నీరు చేసిన వాళ్ళకు దోచుకోమని చెప్పాలి. వాళ్ళ అకౌంట్ చూసుకోండి. చంద్రబాబు ప్రభుత్వంలో చెట్టు నీరు చేసిన వర్క్ చేసిన వాళ్ళ అకౌంట్లు చూసుకోండి, జన్మభూమి కమిటీ అకౌంట్లు చూసుకోండి, మా జగన్ మా పార్టీ లీడర్ల అకౌంట్లు చూసుకోండి. మీరు ఆడే చచ్చిపోతుంది, ఏరే అవసరం లేదు మాకు, అదొక్కటి చాలు.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.